తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నటువంటి పదం చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కొన్ని అంశాలను మనం చర్చించే ముందు గతంలో ఎన్నికల సమయంలో మనం చూసుకుంటే 2023 నవంబర్ 30న జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలప్పుడు జరిగినటువంటి కొన్ని సన్నివేశాలను మనం చూస్తే, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడండి, నవంబర్ 2023లో జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ముచ్చట ఏంది అంటే 6 గ్యారెంటీలు అని చెప్పి చెప్పింది. ఈ అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి, 6 గ్యారెంటీలు అనేటువంటి అంశాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. 6 గ్యారెంటీలలో చాలా
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అంశాలు చెప్పారు. పింఛన్లు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇట్లా రేషన్ కార్డులు ఇస్తాం, విద్యా వికాస్ కార్డులని, భరోసా కార్డులని, ఇట్లా చాలా చెప్పారు ముచ్చట. సరే, వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టోని పక్కన పెడితే మేనిఫెస్టో దాదాపు 400 చిల్లర ఉన్నాయనుకోండి. ఈ 6 గ్యారెంటీలకు సంబంధించిన దాంట్లో ఒక ప్రధానమైనటువంటి అంశం, ఈ వీడియో కంప్లీట్గా కూడా మహిళలకు సంబంధించినటువంటి అంశంగా మీరు భావించాలి. ఇది తెలంగాణ మహిళలకు సంబంధించినటువంటి వీడియోగా భావించండి. తెలంగాణ మహిళలందరూ కూడా నిజంగా కాంగ్రెస్ పార్టీని, సీఎం రేవంత్ రెడ్డి గారిని నిజంగా విశ్వసించేది ఉంటే ఈ వీడియో మీకోసమే చేస్తా ఉన్నాము. ఈ వీడియో మీరు ఒకసారి చూడండి. మహిళల ఓట్లను గ్రాప్ చేసుకునేందుకు కాంగ్రెస్
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సర్కార్ చేసినటువంటి హై డ్రామా మళ్ళీ మొదలైంది. ఏందా హై డ్రామా అని అంటే, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కూడా మహిళలందరికీ కూడా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఆ బంపర్ ఆఫర్ ఏంటంటే, గతంలో కళ్యాణ లక్ష్మి అనేటువంటి పథకం ఏదైతే ఉందో ఆ కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా 1,00,000 రూపాయల క్యాష్తో పాటుగా ఒక తులం బంగారం ఇస్తామని చెప్పేసి, ఏది తులం బంగారం ఇస్తాం పెళ్లికి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి ఈరోజు దాదాపుగా కూడా నాకు తెలిసిన అంచనాల ప్రకారం మనం అంచనాలు వేసుకున్నా ఇప్పటికే కొన్ని లక్షల వివాహాలు జరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. ఈ రోజు వరకు తులం బంగారం అంశం
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
తెరపైన లేదు. సరే, ఈ విషయం వదిలిపెట్టండి.
దాదాపుగా కూడా ఇంటింటికి మహిళలకు 2500 రూపాయలు ఇస్తాం, ఇది గౌరవ భృతి కింద ఇస్తాం అని చెప్పారు. ఒక మహిళకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి 2500 రూపాయలు ఇచ్చిందా, తులం బంగారం ఇచ్చిందా అంటే ఇవ్వలేదు. ఈరోజు అదే ప్రభుత్వం మళ్ళీ ఏం డ్రామా చేస్తుంది అని అంటే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిన్న మొన్న జరిగినటువంటి అనేక సమావేశాలలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటల్లో ఒకసారి మనం వింటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కోటి మంది మహిళల్ని ఏ విధంగా కోటీశ్వరులను చేస్తారు,
నిజం మీకు తెలుసు, నిజం మీ కళ్ళ ముందలు ఉన్నది. నిజాన్ని నిర్భయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ బాగు కోరుకునే వాళ్ళు నిర్భయంగా నిటారుగా నిలబడి చెప్పండి. ముఖ్యంగా మా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత మాది. పోయిన సంవత్సరం సెర్పులో 15,000 కోట్లు, మెప్మాలో 6,000 కోట్లు, 21,000 కోట్లు సంఘాలకు లింకేజ్ ఇచ్చినాం. ఈసారి ఇప్పటికే 15,000 కోట్లు లక్ష్యం పెట్టుకుంటే 20,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కూడా మా ఆడబిడ్డలకు బ్యాంకు లింకేజ్ తోని మా భట్టి గారు అందించారు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏ స్కీమ్ ద్వారా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, దానివల్ల వచ్చేటువంటి వాళ్ళకి ఎట్లా బెనిఫిట్ చేకూరుస్తారు, వాళ్ళు ఎట్లా కోటి మంది మహిళలు ఎట్లా కోటీశ్వర్లు అవుతారు, దీనికి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారు, మీరు చెప్తున్నటువంటి అంశం మంచిదే, ఎందుకంటే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి ఎంతో మంది ఉన్నారు. మీరు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చుకుంటూ వచ్చినా కోటి మందికి కోటి రూపాయలు ఇస్తే అందరూ కూడా కోటీశ్వరులు అవుతారు. అందరూ కూడా కష్టాలు పోయి వాళ్ళు కొంత మంచి జీవితాన్ని అనుభవించే విధంగా ఉంటుంది. నిజంగా మీరు చెప్పినటువంటి అద్భుతమైన అంశమే. కానీ కోటి మంది మహిళల్ని ఏ విధంగా కోటీశ్వరులను చేస్తారు, వాళ్ళకి ఏ ఉపాధి ద్వారా చేస్తారు, డైరెక్ట్గా క్యాష్ ఇస్తారా? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు అని చెప్పేసి దళిత బంధు కింద ఒక 10 లక్షల రూపాయలను దళితులకు అందజేసే కార్యక్రమం చేసింది. మరి ఈ రోజు మహిళలకు సంబంధించి మీరు కోటి మందికి కోటి రూపాయలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కనుక కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా అన్నప్పుడు ఆ కోటీశ్వరులను చేసేటువంటి స్కీమ్ ఏంటి, ఎట్లా చేస్తారు మీరు, ఏ విధంగా చేస్తారు? ఇది కూడా తులం బంగారం లెక్కనేనా, ఇది కూడా 2500 రూపాయల లెక్కనేనా, ఎట్లా చేస్తారు మీరు? దీన్ని నిజంగా కూడా తెలంగాణ మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రచారం ఏదైతే ఉన్నదో ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా అన్ని సభలలో చెప్తా ఉన్నారు. ఇది ఏ విధంగా చేస్తున్నారు అన్నటువంటి పాయింట్ మాత్రం చెప్పట్లేదు. 2000 దాదాపుగా ఇప్పుడు కోటి మందిని కోటీశ్వరులను చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప అది ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏ విధంగా ఏమి ఇస్తారు, వాళ్ళకి నేరుగా క్యాష్ ఇస్తారా, లేదంటే ఏదైనా బిజినెస్ పెడతారా, లేకపోతే ఇంకేదైనా వ్యాపారం పెట్టిస్తారా, ఏం చేస్తారు అన్న దానిపైన ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇవ్వాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈరోజు కోటి మందిని కోటీశ్వరులను చేస్తా
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
మాట మరి ఎట్లా పబ్లిక్ నమ్మాలి అనే ఒకసారి సమాధానం ఈ యొక్క ప్రభుత్వం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే తులం బంగారం వచ్చిన అటేమైంది, 2500 రూపాయలు అటేమైంది, దాదాపు ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది ఎలక్షన్స్ అయ్యి. వీటికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ లేదు అని అంటే ఇప్పుడు కొత్తగా ఏ విధంగా చేస్తారు అనేది ఈరోజు తెలంగాణలో పెద్ద ఒక చర్చ, క్వశ్చన్ మార్క్ లాగా కనబడతా ఉంది. ఎక్కడ చూసినా, ఏ సభలో చూసినా ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి ఒకే ఒక పదం, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తాం. ఎట్లా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తారు అనేది మీ సమాధానం కోసం KMR news ఎదురు చూస్తూ ఉంది, చాలా మంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ సమాధానం. ఎందుకంటే ప్రజలకు తెలవాలి, మహిళలకు తెలవాలి, వాళ్ళకి ఎట్లా అందుతాయి. ఈ రోజు వరకు పింఛన్లు పెంచడానికే డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. ఈరోజు ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతభత్యాల పెంపుకు సంబంధించిన డబ్బులు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
లేవని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో మరి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బడ్జెట్ లేదు, దానివల్లనే కొన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం అని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరు ఎట్లా చేస్తారు, ఎట్లా కోటి మందిని కోటీశ్వరులను చేస్తారు అనే దానికి ఒక సమాధానం ముఖ్యమంత్రి గారు ఇస్తే అది చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా మంది మహిళలు కూడా సంతోషపడతారు. ఈరోజే మీరు ఒక సభకు వెళ్ళినప్పుడు కూడా అన్నారు, ఖచ్చితంగా నేను కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేయాలి, నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మరి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయాలంటే మీరు ఇచ్చినటువంటి స్కీమ్కి సంబంధించి 6 గ్యారంటీలో 2 స్కీమ్స్ ఎటుపోయినాయి, ఇప్పుడు మీరు కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా అన్నటువంటి స్కీమ్ ఎటుపోయింది. వీటికి సంబంధించి ఒకసారి మీరు సమాధానం చెప్పిన తర్వాత మిగతా సభలలో మీరు మాట్లాడితే అందరూ కూడా గౌరవిస్తారు. ఖచ్చితంగా కూడా దీనికి సమాధానం తెలియాలి. మహిళలందరికీ కూడా ఈ యొక్క 6 గ్యారంటీల అమలుకే సాధ్యం కానీ ఈ యొక్క కోటి రూపాయలు ఎట్లా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తారు అనే దాని మీద ఒకసారి తెలంగాణ మహిళలంతా కూడా ఆలోచించాల్సిన సిచ్యువేషన్స్ కనబడుతుంది. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నాండి KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.